Everyone, welcome to Aswi boutique అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పిల్లలదండి. మనకి 0 సైజ్ నుంచి 2-3 ఇయర్స్ వరకు అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ అండి. పిల్లలకి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ వీటిని మీరు బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా 200 250 వరకు ఉంటుంది. మన దగ్గర ఈరోజు స్టార్టింగ్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ నుంచి మాత్రమేనండి. షిప్పింగ్ ప్రైస్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో డైలీ యూజ్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది.
ఓకే. సో మనం ఒక్కొక్కటి చూపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి జీరో సైజ్ జుబ్బాలండి. ఇవి వచ్చేసరికి బన్నింగ్ క్లాత్ వస్తుంది అన్నమాట. సో మనకి
క్లాత్ చూడండి అసలు ఎంత కంఫర్టబుల్గా ఉందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. జస్ట్ 99 రూపీస్ మాత్రమే. ఇది చూసారు కదా, షార్ట్ మిడ్డీ వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట.
ఓకే.
దీంట్లో మోడల్స్ ఉన్నాయి.
సో మనకు వచ్చేసరికి మిడ్డీ స్టైల్స్ ఉన్నాయి. అండ్ అంటే చిన్నపిల్లలు, లేడీస్, జెంట్స్ ఈ రెండు అయితే ఉన్నాయన్నమాట. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మరి షాప్ అడ్రస్ కూడా ఒక్కసారి చెప్తారండి?
మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ 116, థర్డ్ లెఫ్ట్, ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందన్నమాట.
ఓకే.
సో మీకు వీటిలో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. షిప్పింగ్ ప్రైస్ అనేది అడిషనల్గా ఉంటుంది. పర్ కేజీ ఉంటుంది కాబట్టి కేజీకి ఈజీగా మనకి 4 to 5 పైన వచ్చేస్తాయండి ఇవి. సో మీరు సింగిల్ షిప్పింగ్తో తీసుకోవచ్చు మ్యాక్సిమం ఒక 5 పేర్స్ వరకు.
ఓకే.
ఇలాంటి క్వాలిటీ మీకు 99 రూపీస్కి ఎక్కడా దొరకదు. జస్ట్ 99 రూపీస్ మాత్రమే పడుతుంది ఇవి వచ్చేసి.
ఓకే.
అండ్ వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఫ్రాక్ స్టైల్, దాంట్లో కలర్ ఇది.
సో స్లీవ్లెస్ కానివ్వండి, నార్మల్గా బన్నింగ్ క్లాతీలో ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కేవలం ఏదైనా తీసుకోండి, 99 అయితే పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది. మీకు ఇప్పుడు 5 జుబ్బాలు వేసినా మీకు 6 మ్యాక్సిమం 4-5 నుంచి మీకు ఎన్ని వేసుకున్నా కూడా 1 kg అలా వస్తుంది అన్నమాట. సో వర్తబుల్ ప్రైస్ మీకు వచ్చేసరికి 80 రూపీస్ షిప్పింగ్తో వచ్చేస్తుంది అన్నమాట. ఏపీ, తెలంగాణ అటు సైడ్. అండ్ చెన్నై కానీ బెంగళూరు కానివ్వండి కొద్దిగా అడిషనల్లీ యాడ్ అవుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు బల్క్గా తీసుకుంటే మటుకు మీకు ఆర్టీసీ షిప్పింగ్ ఉంటుంది. మీకు అది కూడా ఈజీగా 200 250లో వచ్చేస్తుంది అనమాట. No problem. And ఆ కలెక్షన్ అయితే చూసుకున్నారు కదా, ఎవరు మిస్ చేసుకోవద్దు. జుబ్బాల్లో అయితే మనకి 99కి ఇవే మార్కెట్లో బయట 150 నుంచి హోల్సేల్లోనే నడుస్తుందండి. బట్ మనం ఆఫర్లో మనకు వచ్చేసరికి వచ్చేసినాయి అంటే తెప్పించేసాం. బట్ ఇది కలెక్షన్ అనేది ఈ ఒక్కసారికే వస్తుంది కాబట్టి మళ్ళీ వస్తుందో రాలేదో చెప్పలేము. వచ్చినా కూడా ఈ ప్రైస్కి అయితే రాదనమాట. సో కేవలం 99 రూపీస్ మాత్రమే. మనకు వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ టైప్లో వస్తుందన్నమాట. వీటిలో కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్లో ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నైతే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మటుకు మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూపిస్తారనమాట.
చూడండి, ప్రతి దానికి కూడా మనకి 2 పీస్ వస్తుంది అనమాట.
ఓకే.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నేను మీకు శాంపుల్కి కొన్ని వేస్తున్నాను. మ్యాక్సిమం ఇంక ఇవే రిపీట్ అవుతాయండి. వీటిలో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అన్నీ కూడా 2 పీస్ అండి. ఇన్నర్ వస్తుంది, పైన మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది అనమాట. కానీ డిజైన్ ఇక్కడ చేంజ్ అవుతుంది చూసుకోండి. మీకు వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ పంపించండి. కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు బయట వెళ్ళి కొనాలంటే మాత్రం పక్కా 250 రేంజ్లో ఉంటాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చూపిస్తాను.
నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ మనకు వచ్చేసరికి
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మినీ ఫ్రాక్స్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. లోకల్ బ్రాండ్ కాదు, ఇది ఇంపోర్టెడ్ వస్తుంది. ఎంఆర్పి కూడా మనకి ఇది 250 వరకు ఉందండి.
okay.
సో మనకి అన్ని 50%లో పెట్టేస్తున్నాం కాబట్టి ఇది జస్ట్ 129 రూపీస్ మాత్రమే.
Okay.
అండ్ వీటిలో కొంచెం స్లైట్ డిఫరెన్స్తో ఉన్నాయి అన్నమాట సైజెస్.
Okay.
చూసారా, కొంచెం ఒక 1 ఇంచ్ గ్యాప్తోనే ఉన్నాయి అన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం స్లైట్ డిఫరెన్స్తోనే ఉన్నాయి, ఎక్కువ లేవండి.
ఓకే.
క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 12 అండ్ ఇది వచ్చేసి 18.
Okay. సో మనకు వచ్చేసరికి ఏదైనా 50% ఆఫ్లో వస్తుంది ఇప్పుడు నుంచి.
ఏదైనా అవును, ఈ ఐటమ్ వచ్చేసి ఏదైనా కూడా 129 రూపీస్ మాత్రమే.
ఓకే.
చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను.
కలెక్షన్ వచ్చేసరికి
అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యూట్ క్యూట్ మిడ్డీస్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. క్లాత్ కూడా చూడండి, మీకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
చాలా అంటే చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది.
సో బన్నింగ్ క్లాత్ చాలా బాగుంది అన్నమాట కలెక్షన్.
బనీన్లోనే ఇది కొంచెం ఇంపోర్టెడ్ క్లాత్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి
సో మనకి ఇవన్నీ కూడా షోరూమ్స్లో అమ్మే ఐటము మనం తెప్పించడం అయితే జరిగింది అంతే కదా?
Yes, that to clearance అనమాట.
okay.
ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ టైప్ ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్.
సో ఓన్లీ లేడీసేనా మరి జెంట్స్ వేర్కే?
జెంట్స్వి కూడా ఉన్నాయి, బట్ ఈ రోజు వీడియో వచ్చేసి నేను ఓన్లీ వీడియో
లేడీసేనా?
చిన్న పాపలుగా చూపిస్తాను.
ఓకే. సో మనకు వచ్చేసరికి చిన్నపిల్లలు ఓన్లీ లేడీసే చూపిస్తున్నారండి ఈరోజు వీడియోలో.
ఈ రోజు వీడియో అయితే ఓన్లీ లేడీసే. అండ్ ఇది చూడండి,
సో మనం సక్సెస్ దీని కనుక నిజంగా చెప్తున్నాను, కలెక్షన్ క్వాలిటీ మటుకు చాలా బాగుంది.
ఎంఆర్పి చూసారా,
649. ఓకే.
ఇది జస్ట్ మనకి ఈ ఐటమ్ ఏదైనా కానీ 149 రూపీస్ మాత్రమే పడుతుంది ఓన్లీ.
149 రూపీస్కి వచ్చేస్తుంది. ఓకే.
ఒకసారి అయిపోయినాయి అంటే మాత్రం మళ్ళీ మళ్ళీ రావు.
మళ్ళీ మళ్ళీ రావండి. మనకి మార్కెట్లో 250, 300 ఆ రేంజ్లో అమ్మేది మనకు వచ్చేసరికి మీకు ఒక అన్నీ చెప్పడం కష్టం అండి. బట్ మీరు కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చేసుకోవచ్చు అనమాట. మీకు అన్ని రేట్లు అనేది చెప్పలేం కాబట్టి, అండ్ సైజెస్ కూడా చాలా ఉన్నాయి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
లేదు అలా కాదనుకుంటే చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసేయండి. మనకి క్వాలిటీ ఫీల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మీకు బ్యాక్ సైడ్ చూడండి, గుచ్చుకోవడం కానివ్వండి, రఫ్ రావటం కానివ్వండి, పిల్లలకి ఏంటంటే కందిపోతా అంటే రెడ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట స్కిన్ అనేది బేబీస్కి.
చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి.
అలా కాకుండా మీకు క్వాలిటీ అనేది నెంబర్ ఆఫ్గా ఉంటుంది. సో క్వాలిటీకి తగ్గట్టే ఉంటుంది అనమాట.
వీటిలో మీకు ఎన్ని పీసెస్, సైజుని బట్టి ఎన్ని పీసెస్ కావాలంటే ఇదిగోండి అన్ని పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
ఈ ఐటమ్ నేను ఇందాక చెప్పాను కదండి 129 రూపీస్ అని చెప్పేసి.
అవును, అసలు మన కవర్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట.
మీరు బయట తీసుకోవాలంటే పక్క నేను ఎంఆర్పి కూడా చూపిస్తాను. ఇదిగోండి 250 రూపీస్ ఎంఆర్పి, 50% రేంజ్కి ఇస్తాను, 129 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
చూడండి.
అసలు మన క్వాలిటీ కాదు, ముందు కవర్ చూస్తేనే అర్థమైపోతుంది బ్రాండెడా అన్బ్రాండెడా అనేది మనకి ఏదైనా కవర్లోనే అర్థమైపోతుంది అనమాట.
విత్ ఇదిగోండి, విత్ ట్యాగ్ వస్తుంది.
ఓకే. సో కలెక్షన్ అయితే మనకు మామూలుగా లేదు. మనకి మోడల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఒక దాంట్లో మీకు ఒకదానికి సంబంధం ఉండదండి, బట్ సైజెస్ అన్నీ ఉంటాయి.
చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇదిగోండి, ఫర్ సపోజ్ మనం ఇది ఒక్కసారి కలెక్షన్ తెద్దాం.
150 రూపీస్.
సో దాంట్లో వచ్చేసరికి మనకి ఎన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయంటే మీకు చిన్న బేబీస్ నుంచి
అంటే 12 నుంచి మనకి 20, 22 అట్లా వస్తాయి అన్నమాట.
ఓకే 12 సైజు.
ఇది వచ్చేసి 12 సైజ్. సో వీటిల్లోనే అన్నమాట.
సో దీంట్లోనే మనకి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి?
ఇది అసలు ఈ ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి ఎంత బాగుందో.
అవునవును,
వీటిలో వచ్చేసరికి చాలా సైజెస్ ఉంటాయి.
చాలా స్మూత్గా ఉంది.
ఇప్పుడు అది 12, ఇది 12, ఇది 24, 24 అట్లా.
ఓకే. ఓకే.
మీకు ఏ సైజ్ కావాలో నాకు ఇది స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఏ సైజ్ కావాలో నాకు పెట్టండి. 18 ఇది. అట్లా నేను మీకు సైజ్ చూసి పంపిస్తాను.
సో ఒక డ్రెస్ అనేది నచ్చితే ఆటోమేటిక్గా మీకు అందులో ప్రతి సైజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
ఇదిగోండి 6 సైజ్ ఇది
ఓకే.
చూడండి. 1 ఇయర్ బేబీకి, 1.5 ఇయర్ బేబీకి ఈజీగా సరిపోతుంది. సో మీకు వీటిలో ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. నాకు పలానా సైజ్ కావాలి. ఇది వచ్చేసి 18.
ఓకే. సో మన కలెక్షన్ అయితే మనకి నిజంగా చాలా బాగుంది. ఇది చూడండి క్వాలిటీ, అసలు క్వాలిటీ మనకు బ్రహ్మాండంగా ఉంది నిజంగా.
అండ్ సేమ్ ఇందులోనే ఇదైతే చూడండి ఇంకా ఎంత బాగుందో.
ఇవి కొద్దిగా ఇంకొద్దిగా పెద్ద పిల్లలకు ఉంటే మటుకు అస్సలు ఇది ఉండేది కాదనమాట.
మీకు ఇది స్క్రీన్ షాట్ తీయండి, ఏ సైజ్ కావాలో చెప్పండి. ఆ సైజ్ ఉందా లేదా నేను చెక్ చేసి చెప్పేస్తాను.
ఓకే. సో వైట్ కూడా చాలా బాగుంది అనమాట.
మ్యాక్సిమం 12 నుంచి 24 సైజెస్ అండి ఇవన్నీ కూడా. 6 మంత్స్ బేబీ నుంచి 1.5 ఇయర్ వరకు వస్తాయి.
ఓకే.
అసలు ఇది చూడండి క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును, ప్రతిదీ కూడా మనకి ఏంటంటే
నేను ఇచ్చే ప్రైస్కి ఎవ్వరు ఇవ్వలేరు.
ట్రెండ్స్లో కానివ్వండి, అలా షోరూమ్స్లో అమ్మే ఐటము మనకి ఈరోజు వచ్చేసింది అనమాట. చాలా కలెక్షన్ ఉందండి. బట్ మీరు షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మనకి మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అలా కాదు షాప్కు రాలేము అంటారా, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీకు ప్రతి దాంట్లో ఇప్పుడు ఇదే దాంట్లో మీకు కలెక్షన్ అనేది ఉంటుంది అనమాట.
ఎంత క్యూట్ ఉందో చూడండి.
సో మీకు సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ప్రైస్ ఎవరు మిస్ అవ్వద్దండి. కేవలం మనకు వచ్చేసరికి ప్రైస్ 50% ఆఫ్లో వస్తుంది. ఏదైనా ఇదైతే 50% కూడా ఆఫ్ కాదు, మనకు వచ్చేసరికి
ఇంకా ఎక్కువ 60% పైనే ఉంది.
80%, 70% ఆ రేంజ్లో వచ్చింది అనమాట. ఎందుకంటే 649 రూపీస్ ఉన్న ఐటము.
హోల్సేల్ ఎంఆర్పి 250 రూపీస్ ఇది హోల్సేల్ ఎంఆర్పి.
ఓకే.
మనకి రీటైల్ అంటే మీకు తెలుసు కదా ఎంత సేల్ చేస్తారు.
సో ప్రతి దాంట్లో సైజెస్ ఉన్నాయి కాబట్టి.
అసలు చూడండి క్లాత్ పట్టుకొని చూడండి, ఇది మనకి చాలా స్మూత్ అను పాప్కార్న్ మోడల్లో ఉంది. అన్నీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్.
సో క్వాలిటీ ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీస్కి అయితే ఎటువంటి డ్యామేజెస్ అనేది ఉండదన్నమాట. అంటే స్కిన్ పగలటంగా ఏడవరు, ఫ్రీగా ఉంటుంది.
ఇరిటేషన్ వచ్చి ఏడుస్తూ ఉంటారు కదా, అస్సలు ఏడవరు.
సో చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మటుకు, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు కొద్దిగా క్లాసీగా పార్టీ వేర్ కావాలన్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మేడం.
నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఫ్రాక్స్ అండి, వైట్ ఫ్రాక్స్ అన్నమాట. ఇది మాక్సిమం నాకు తెలిసి 1 ఇయర్ 1.5 ఇయర్ బేబీస్కి ఇంకా 2 ఇయర్స్ వరకు సరిపోవచ్చు నాకు తెలిసినంత వరకు.
ఓకే. సో క్వాలిటీ మటుకు నిజంగా రాజీ పడే ఇదే లేదనమాట.
3 to 4 years అండి, 3 to 4 years.
ఫీల్ అనేది చాలా బాగుంది. అండ్ మనకి ఈజీగా అప్పుడు రేపు సమ్మర్కి కానివ్వండి, ఏ కాలానికైనా సరే మనకి చాలా చాలా స్మూతీగా బాగుంటుంది.
చాలా కంఫర్టబుల్గా క్లాసీ లుక్లో
సో పిల్లలు అనేది వీటిని అంటే చాలామంది ఏంటంటే పార్టీ వేర్ డ్రెస్సులు అలా వేసినా కూడా విగ్గు పిల్లలు గుచ్చుకుంటున్నాయి అది ఇది అంటారు కదా. సో ఈ మటుకు గుచ్చుకోవండి, చాలా స్మూతీగా ఉంటుంది. బన్నింగ్ క్లాత్లో కూడా మీకు బ్రాండెడ్ ఇప్పుడు ట్రెండ్స్లో ఇవే వెళ్ళిపోతే 250, 300, 450 ఆ రేంజ్లో అమ్మే ఐటమ్ అనమాట. సో మన దగ్గర ప్రైస్ ఎంత పడుతుందో చూద్దాము.
ఇవి వచ్చేసి 149 రూపీస్ పడతాయండి. సైజ్ వచ్చేసి 3 to 4 years వస్తుంది.
3 to 4 years వస్తుంది.
4 ఇయర్స్ వస్తుంది.
ఓకే, 149 రూపీస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి 1 to 2 years వస్తుందండి. 129 రూపీస్ మాత్రమే.
ఓకే, సైజెస్ ఇబ్బంది ఏం లేదండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. మీకు ఇన్ని ఇయర్స్ అని నేను చెప్తే మీరు ఆ ఇయర్స్లో ఉన్న వాళ్ళే డివైడ్ చేసి మీకు అయితే వీడియో కాల్ చేసి చూపిస్తారన్నమాట.
ఇది వచ్చేసి 2 to 3 ఇయర్స్ అండి.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ మటుకు చాలా బాగుంది. ఎందుకు చెప్తున్నా అంటే మరీ మరీ ఎంత మంచి కలెక్షను. ఇప్పుడు ఇది కూడా 149 ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి.
149 రూపీస్. 149.
మనకి ఇదే ఫ్రాక్ మనకి బయట 350 ఈజీగా అమ్ముతారండి, ఈజీగా అమ్ముతారు 350.
Pure cotton, pure cotton.
బట్ ఇది చూడండి కలర్ కాంబినేషన్ కానివ్వండి, అసలు ఆ క్లాత్ ఫీల్ క్లాసీగా ఉందన్నమాట, క్లాసీ లుకింగ్ అయితే వస్తుంది. సో మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
149.
ఇది వచ్చేసరికి 2 ఇయర్స్ బేబీకి సరిపోతుంది, 4 to 5 years.
4 to 5 years knee length వస్తుంది, నీ లెంత్ వస్తుంది.
Okay, so 4 to 5 years కూడా సరిపోతుంది అన్నమాట. ఇది వచ్చేసరికి చాలా బాగుంది మోడల్. ఇది కూడా 149 అండి.
జస్ట్ 149 రూపీస్. దీని ఎంఆర్పి చూడండి.
ఓకే, సో దీని ఎంఆర్పి వచ్చేసరికి 649 ఉందన్నమాట. మీకు వచ్చేసరికి 149 రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే మటుకు మీకు వీడియో కాల్లో ఇంకా కలెక్షన్ అనేది చూపిస్తారండి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొద్ది కలెక్షన్ చూపించి మాత్రమే చెప్తున్నారు. బట్ మీకు వీడియో కాల్లో అయితే ఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం పార్టీ వేర్ టైప్ ఫ్రాక్స్ అనమాట.
ఓకే,
పార్టీ వేర్ అంటే మళ్ళీ గుచ్చుకుంటాయా అనుకోకండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. ఇవి వచ్చేసి 199 రూపీస్ పడతాయండి.
199.
600-700 పక్కా ఉంటాయి బయట.
ఓకే,
చాలా హెవీ ప్రీమియం వస్తుంది.
సో మనకి దీవాళికి ఎక్కడో కాదండి, ఇక్కడే మంచి మంచి ఆఫర్లు అయితే వచ్చేస్తున్నాయి. అండ్ మీకు ఆన్లైన్లోనే మీరు రావాల్సిన అవసరం కూడా లేదు, ఆఫ్లైన్ ఆన్లైన్ రెండూ కూడా ఉంటుంది. ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళు మీకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆఫ్లైన్ కావాలనుకున్నారు వాసి కాంప్లెక్స్ గుంటూరు మనకు వచ్చేసరికి 3వ లైన్లో ఉంటుంది.
చక్కగా నియర్ బై వాళ్ళైతే వచ్చి విజిట్ చేయండి, చెక్ చేసుకోండి ఏ సైజ్కి సరిపోతుందో తీసుకెళ్ళండి.
ఒక నాకు తెలిసి ఈజీగా ఒక 2000 3000 కొనే వాళ్ళు 10,000 అయితే కొంటారనమాట. ఎందుకంటే పిల్లలకి పెద్ద పెద్ద ఆకలి ఇలాంటి ఆఫర్లు అయితే రాదు. ఇది చూడండి, అసలు ఇది చూడండి ఎన్ని లేయర్స్ వచ్చిందంటే చూడండి ఎన్ని లేయర్స్ వచ్చిందో.
ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉన్నా కూడా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి.
మనకి can can వచ్చింది శుభ్రంగా. సో ఇది కూడా ఎంత పడుతుందండి? 199.
199. ఇవేవైనా కూడా 199.
సో ఇది చూడండి can can కూడా వచ్చింది, పిల్లకి బుట్టగా ఉన్నలా భలే వస్తుంది అనమాట. మనకి ఇది కూడా చూసుకుంటే 199 రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ అవ్వద్దు, video skip చేయొద్దు.
And next pure party wear dresses, 1 year బేబీకి సరిపోతాయి.
okay, so ఇది చూడండి పార్టీ వేరు. మనకి ఫస్ట్ ఆఫ్ వచ్చి జార్జెట్ వచ్చింది, తర్వాత చూసుకుంటే నెట్ వచ్చింది, దాని తర్వాత చూసుకుంటే సాటే ఇది వెల్వెట్ వచ్చింది, దాని తర్వాత చూసుకుంటే మనకి కాటన్ వచ్చింది.
ఆర్గంజా ఫ్రాక్ ఇవి వచ్చేసి organza party wear type కాబట్టి
okay, సో ఇలా చూసుకున్నా కూడా మీకు 199కి మీకు ఎంత మంచి ఆఫరు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఆఫర్ అయితే మటుకు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు.
మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ అండి. వాసి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ వచ్చేసరికి, షాప్ నెంబర్ ఏంటండి?
116 అండి.
116. ఓకే, సో 116 అనమాట.
ఇవన్నీ కూడా 129 రూపీస్లో అండి.
ఓకే
సో మిక్స్డ్ ఉన్నాయన్నమాట. హ్యాపీగా విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. 150 రూపీస్ మాత్రమే ఆ ఫ్రాక్. మీకు ఏదైనా ప్రైస్ కన్ఫ్యూజన్ అయితే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. 150 రూపీస్.
ఓకే. సో ఇదే కాదండి, కలెక్షన్ చాలా ఉంది. బట్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం.
అండ్ ఇది వచ్చేసి మనకి నైట్ వేర్ టైప్ యూస్ చేసుకోవచ్చు.
సో ఏదైనా వెస్ట్రన్ వేర్ కూడా యూస్ చేసుకోండి.
Western wear 4 to 5 years వస్తుంది.
Okay,
199 rupees మాత్రమేనండి. నేను హెవీ ప్రీమియం చూపిస్తాను ఇంకా.
next collection madam.
ఇవన్నీ కూడా 199 రూపీస్ అండి. ఇది వచ్చేసి 18 సైజ్ అనమాట.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి 4 to 5 years అండి. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అసలు. ఇది కూడా 18 సైజ్, 199 రూపీస్ ఇవేవైనా కూడా.
okay.
And ఇంకా పార్టీ వేర్ కావాలి అంటే అవి కూడా ఉన్నాయి మన దగ్గర, ఫెస్టివల్ టైప్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుంది.
సో మనకి ఇది కూడా చాలా బాగుంది అన్నమాట కలెక్షన్ అయితే మటుకు. అండ్ 3 స్టెప్స్ వచ్చింది.
230 రూపీస్ అండి.
ఇది 230.
230.
ఓకే,
చాలా బాగుంటాయి. మీరు పక్కా అండి, ఎంత బేరాలాడి ఎలా కొన్నా కూడా 400కి తగ్గదు.
350 400 తగ్గదు. ఓకే, జీన్స్ కూడా ఉంటుందా మన దగ్గర?
అన్ని వెస్ట్రన్ మోడల్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
జీన్స్తో. ఓకే
చూడండి, 250 రూపీస్. ఇది వచ్చేసి 24 సైజ్ వస్తుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ మీరు దీన్ని చూసి జీన్స్ అనుకున్నారు, బట్ కాదు.
సో జీన్స్ మోడలే.
అసలు చూడండి ఎంత బుట్టగా ఉందో,
ఓకే, సో ఇది ఎంత పడుతుందండి?
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది 250 రూపీస్ 250.
250యా? Okay
2 frocks అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే
నాకు తెలిసినంత వరకు ఇది ఒక 1 నుంచి 1.5 ఇయర్, 2 ఇయర్స్ వరకు వస్తుంది. ఇది 3 ఇయర్స్ అట్లా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఆర్గంజా ఫ్రాక్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎంత బేరం ఆడినా ఎంత తీసుకోగలరు మీరు. అండ్ ఇది చూడండి, full party wear,
so ఇదైతే చాలా బాగా వచ్చింది అన్నమాట. సో ఇది కూడా మనకి 250 అండి?
299 రూపీస్.
299. ఓకే.
299.
సో మనకి కలెక్షన్ అయితే మనకు చాలా చాలా కలెక్షన్ ఉంది. ఇంకా తీసే కొందికి వస్తూనే ఉందన్నమాట.
ఇది కూడా
బట్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసుకోవచ్చు అండి. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే మటుకు మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట.
250,
ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆఫర్ మటుకు అది గంట ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు, వన్ డే ఉండొచ్చు, లేదు అరగంటలు అయిపోవచ్చు.
250 అసలు.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు కనుక చూస్తే మొత్తం మొత్తం తీసుకోవడానికి ట్రై చేస్తారండి. ఎందుకంటే ఈజీగా 100 రూపీస్ నుంచి 200 రూపీస్ ప్రాఫిట్ వేసుకుని అమ్మే ఐటమ్ ఇది. మనకి quality కూడా చూసుకుంటే పెద్ద పెద్ద షోరూమ్స్లో ఏ అయితే క్వాలిటీ ఉందో సేమ్ అదే క్వాలిటీ మీకు వచ్చేస్తుంది అనమాట.
And next
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ చాలా ఉంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. అండ్ చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, వెస్ట్రన్ మోడల్లో కూడా మనకి చాలా బాగుంటుంది.
western model
కిడ్స్ అంటే పిల్లలకి మంచి మంచి మోడల్స్ వేస్తే మటుకు చాలా బాగా నీట్గా కనపడతారు. అండ్ మనకి 649 రూపీస్ ఉన్నది. ఇది వచ్చేసరికి ఎంత పడుతుందండి?
200.
200. ఓకే.
100 రూపీస్.
సో ఇది కూడా 200 రూపీస్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మనకు. వచ్చేసరికి కేవలం ప్రైజెస్ విన్నారు కదా, హోల్సేల్ ప్రైజెస్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్లోనే కంఫర్టబుల్ క్లాత్ అనమాట. మీకు కాటన్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అది వచ్చేసి 149 రూపీస్ మాత్రమే. అండ్ ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, 350 రూపీస్ పడుతుంది.
ఓకే
దీని ఎంఆర్పి వచ్చేసి మనకి 800 వరకు అయితే ఉంది.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ సేమ్ 350 రూపీస్ మరి చూడండి ఎంత బాగున్నాయో.
సో మనకి కలెక్షన్ అనేది తీసే కొందికి వస్తూనే ఉందండి.
300,
సో చూసారు కదా, మనకు ఒక సైడ్ కుప్ప అనేది అలా పడిపోయింది.
250.
మీకు ప్రతిదీ కూడా మళ్ళీ క్లారిటీగా వీడియో కాల్ చేసి మళ్ళీ సైజెస్ డివైడ్ చేసి చూపిస్తారు. మీకు ఏం లేదండి, మీకు పలానా సైజులో పలానా ఇయర్స్ అని చెప్తే బేబీ ఆ సైజులో అనేది మీకు వీడియో కాల్ చేసి చూపించడం జరుగుతుంది. అండ్ షాప్కి వచ్చిన వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.